చూడండి, మనము వ్యవసాయం చేయించినప్పుడు, వ్యవసాయం చేసినప్పుడు పెట్టుబడి పెట్టినప్పుడు ఆ పెట్టుబడికి తగినంత కాకుండా ఇంకా అధికంగా, అధికంగా అనగా విస్తారంగా ఊహించలేనంత నూటికి నూరు పాళ్ళు ఫలింపు వస్తే గనక ఆ రైతు జీవితంలో ఎంతో సంతోషం, ఆనందం కలుగుతుంది. అతను మాత్రమే అనుభవించడం కాదు, అతని ద్వారా ఇతరులకు కూడా ఆశీర్వాదం కలుగుతుంది. అతను మాత్రమే తినడు, అందరికీ పెడతాడు. దేవుని యందు భయభక్తులు కలిగి సాత్వికంతో జీవించే వ్యక్తి జీవితంలో ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతము అతని జీవితంలో ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. ఆ దేశం ఇస్సాకు వెళ్ళాడు, బావులు తవ్వాడు, ఆ తర్వాత విత్తనాలు వేశాడు, నూటికి నూరు పాలు ఫలాలు పొందాడు. ఇస్సాకు జీవితం ఆశీర్వాదకరంగా ఎలా ఉందంటే వాళ్ళ నాన్నగారి దగ్గర భక్తి నేర్చుకున్నాడు. ఆ భక్తిని అతను విడిచిపెట్టలేదు. వాళ్ళ నాన్నగారి విశ్వాసం ఎలాంటిది? దేవుడు ఏదైనా చెప్తే ఆ మాటకు సంపూర్ణంగా లోబడాలి, ప్రాణం పోయినా మాట తప్పొద్దు. తండ్రి దగ్గర నేర్చుకున్న ఆ విశ్వాస జీవితాన్ని ముందు కొనసాగిస్తూ మొట్టమొదట ఏ పని ప్రారంభించినా బలిపీఠం కట్టి ప్రారంభించేవాడు. ఎక్కడ బలిపీఠం కడితే అక్కడ ఆశీర్వాదం. బలిపీఠం అనగా ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తే అక్కడ ఆశీర్వాదం. ఇస్సాకు జీవితం అలాగే గడిచింది. అతను ఎక్కడికి వెళ్ళి బలిపీఠం కట్టి బావి తవ్వినా ఆ బావిలో నీళ్లు పడేవి. అతను వ్యవసాయం చేసే ముందు అతనికి నీళ్ళు అవసరమైనాయి. మన జీవితంలో ఆశీర్వాదం పొందడానికి, ఏదైనా పని ప్రారంభించడానికి మొట్టమొదటిగా నీరు అవసరం. ఆ నీరు is equal to దేవుని వాక్యం. వాక్యం ద్వారా మనం నడిపింపబడాలి. వాక్యం ద్వారా మనము ముందుకు సాగాలి. వాక్యం ద్వారా మన జీవితాన్ని కట్టుకోవాలి. మన యొక్క ఆశీర్వాదము దేవుని యొక్క వాక్య భాగమే. కనుక నా ప్రియమైన సహోదరులారా, ఆయన సేను వేసినప్పుడు ఒక విత్తనం వేస్తే నూరంతల ఫలం, ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఎంతోమంది శత్రుత్వం కలిగిన వ్యక్తులు ఆయన ఎంతో బాధపెట్టినా అతను ఎక్కడ ప్రారంభించిన పని ఆ ప్రారంభంలో విజయం పొందాడు.